ఆ?
బడికి వస్తుందిరా, వెళ్తున్నారా ఏరా అంటే
మేము ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు వండుకోవాలి, ఎప్పుడు తినాలి, ఎప్పుడు స్నానాలు చేయాలి? జిమ్మా పొలాలు లేవు, పొలాలు పగలేయాలి.
వస్తుంది బండి వస్తుంది, టైం పడుతుంది.
ఆ?
ఇంకా పది నిమిషాలు ఉంది.
అల్లదికమ్మ ఆడుంది చూడు, అదేనా? ఏ జిమ్మా ఇంకా రాలేదా?
ఇంకెళ్ళలే ట్రాక్టర్.
బరి బరి అల్ల అది వచ్చేది ఎవరిది?
మనది కాదు అది.
కాదా?
కాంటాలు అయితే వెయ్యరు ఫస్ట్.
కాటాలంటే ఏంటి అబ్బా చంటి?
ఇది ఆడేసి ఆడపెట్టి మళ్ళీ తీసి ఆ మూతులు ఊడి ఒకసారి టక్కులు అయితే అడ్డం లేకుండా పోతుంది.
అయ్యో
కనిపిస్తుందా మరి? చీకటి అవుతుందిగా.
కాటా కనపడిద్ది బానే. కాటా ఎంత చీకటి పడ్డా ఎంత కనపడుతుంది అమ్మలు.
వేయండి అబ్బా, ఏం కాదు.
కాటా రేత్రి పదింటప్పుడు ఇంకా బాగా
కావచ్చు, ఎడయొచ్చు మొత్తం అన్ని.
మీ అమ్మ
రాగానే అన్ని పడేసి
నెక్స్ట్ రెడీలోనే ఉందమ్మా.
ఎడగన్నా
ఎప్పుడు రెడీగా ఉంటుంది మనది.
అరే వాళ్ళ దగ్గర ఒక బాటిల్ తీసుకో.
అరే ఎన్ని
ఏంది అది కిందికి దిగుతావు? అయిపోయినాయి డైలాగులు.
నేను ఒకటి ఇచ్చానాడా?
కదిలాడితే దగ్గు వస్తుంది. ఏం డైలాగు?
పాతి తీసుకోండి రా, కొత్త ఎందుకంటే.
అయ్యో.
తీసుకోండి,
అది తీసుకోండి, అదంతా సొట్ల పడిపోయింది.
ఉమ్.
ఏయ్, ఏంది ఆ మాట
అది కూడా పడింది ఇంక చే-
ఆ?
నిన్నే.
వస్తుంది బండి వస్తుంది.
పక్కన కూడా ఎవరు నుంచోరు. కరోనా.
అట్నే ట్రాక్టర్లో వేస్తారంట కదా.
గంటలో వచ్చేస్తాం.
అయ్యా పాబాకుండా అయ్యా.
యాడికి?
బయటకు పోవాలి.
అయ్యయ్యో బాగా.
అయ్యో పామాకుండా.